హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. శ్రీరెడ్డి సంచలన లేఖ విడుదల చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేశ్, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఈ లేఖని రాసినట్లు తెలుస్తోంది. మరి దీంట్లో ఏముంది, అసలు కథ ఏంటి అన్నది ఈ వీడియోలో చూద్దాం. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. వైసీపీ ప్రభుత్వం హయాంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన నటి శ్రీరెడ్డి ప్రతిపక్ష నేతలపై కేసులు నమోదైన నేపథ్యంలో క్షమాపణలు కోరుతూ బహిరంగ లేఖ రాశారు. నారా లోకేశ్, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ మరియు చంద్రబాబు నాయుడులకు ఆమె రాసిన లేఖ సంచలనం సృష్టిస్తోంది. శ్రీరెడ్డి వైసీపీకి దూరం అవుతున్నట్లు ప్రకటించింది. శ్రీరెడ్డి ఎన్నికలకు ముందు వైసీపీ కోసం చేసిన పని చిన్నది కాదు. వైసీపీ బ్రాండ్ ఏమాత్రం తగ్గకుండా బూతులు మాట్లాడింది, డైలాగులు చెప్పింది, ఊచకోతలు కోస్తామని హెచ్చరికలు జారీ చేసింది. వీటన్నిటిని వైసీపీ నేతలు గొప్పగా షేర్ చేసుకున్నారు. భలే చెప్పిందే అనుకున్నారు. మధ్యలో ఓసారి పేమెంట్ లేట్ అయితే నేరుగా వీడియో ద్వారా అడిగింది. అప్పటికప్పుడు సజ్జల ఇప్పుడు దాకా ఉన్న డ్యూస్ ని క్లియర్ చేసి ఆ వీడియో డిలీట్ కూడా చేయించారు. ఇప్పుడు కేసులు పెడతారన్న భయంతో ఆమె తనను కాపాడుకోవాలని వేడుకుంటుంటే మరి కూటమి నాయకులు ఒప్పుకుంటారా లేదా లోపలేస్తారా అనేది తెలియాల్సి ఉంది. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you friends.